హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ ఆకాశమే హద్దు అన్నట్లుగా కొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. నగరంలో స్థలాలకు రోజు రోజుకి విపరీతమైన డిమాండ్ నెలకొంటోంది. దీంతో హెచ్ఎండిఏ నిర్వహిస్తున్న వేలంలో ఎకరం ధర కనీసం 100 కోట్లకు పైనే పలుకుతోంది. కోకాపేటలోని నియోపోలిస్లో హెచ్ఎండిఏ నిర్వహించిన వేలంలో ఎకరం ధర ఏకంగా 137 కోట్లు దాటింది. ఈ వేలంలో వజ్రా కన్స్ట్రక్షన్స్ 4.59 ఎకరాలు దక్కించుకోగా ఎంఎస్ఎన్ రియాలిటీ 5.31 ఎకరాల్ని సొంతం చేసుకుంది.
భూముల వేలమంటే రికార్డుల పంట అన్నట్టుగా ఉంది హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పరిస్థితి. ఇటీవల రాయదుర్గం ల్యాండ్స్కి రికార్డ్ ధర పలకగా లేటెస్ట్గా కోకాపేట నియోపోలిస్ ల్యాండ్స్కి ఆకాశమే హద్దన్నట్టు రేటు పలికింది. హెచ్ఎండిఏ నిర్వహించిన వేలంలో ఎకరం ధర ఏకంగా 137 కోట్ల 25 లక్షలు పలికింది. కోకాపేట్ నియోపోలిస్లోని ప్లాట్ నంబర్ 17, 18 స్థలాలకు వేలం వేసింది హెచ్ఎండిఏ. ప్లాట్ నంబర్ 17లో 4.59 ఎకరాలు ఉండగా ఈ వేలంలో ఎకరానికి 136.50 కోట్ల ధర పలికింది. ఈ ప్లాట్ని వజ్రా కన్స్ట్రక్షన్స్ దక్కించుకుంది. ఇక ప్లాట్ నంబర్ 18లో 5.31 ఎకరాలు ఉండగా ఎకరానికి 137.25 కోట్ల ధర పలికింది. దీన్ని ఎంఎస్ఎన్ రియాల్టీ సొంతం చేసుకుంది. ఈ 9.9 ఎకరాల ల్యాండ్ అమ్మకంతో హెచ్ఎండిఏకి 1355 కోట్ల 33 లక్షల రూపాయల ఆదాయం లభించింది. నియోపోలిస్లో ఒక్కో ఎకరానికి 99 కోట్ల ప్రారంభ ధరను హెచ్ఎండిఏ నిర్ణయించింది. అయితే అంతకు మించే ధర పలికింది. అంతర్జాతీయ సంస్థలు భారీ నిర్మాణదారుల్ని దృష్టిలో పెట్టుకుని హెచ్ఎండిఏ వేలం నిర్వహిస్తోంది. నియోపోలిస్లో ఒక్కో ప్లాట్ 1.98 ఎకరాల నుంచి 5.31 ఎకరాల వరకు ఉంది. 2023లో కోకాపేటలో భూముల్ని వేలం వేయగా ఎకరానికి 100.75 కోట్ల రూపాయలు పలికింది. అయితే ఇప్పుడు అంతకు మించి రేటు పలుకుతోంది. కోకాపేటలోని నియోపోలిస్ లేఅవుట్లో ప్లాట్లను కొనుగోలు చేసేవారికి ఎన్ని ఫ్లోర్లైనా నిర్మించుకోవడానికి అనుమతులిస్తారు. దాంతో డెవలపర్స్ ఈ సైట్ మీద ఆసక్తి చూపిస్తున్నారు. ఈ లేఅవుట్ని అత్యాధునిక సదుపాయాలతో అభివృద్ధి చేశారు. దాదాపు 300 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టారు. 40 ఎకరాల్లో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించారు. ఇందులో సైక్లింగ్ ట్రాక్స్, 45 మీటర్ల వెడల్పైన రోడ్లు, భూగర్భ డ్రైనేజ్, విద్యుత్ సదుపాయాలు కల్పించారు. అలాగే కమర్షియల్, రెసిడెన్సీ, ఎంటర్టైన్మెంట్ల అవసరాలకు భవనాలు నిర్మించుకోవడానికి అనుమతిస్తారు. అంతర్జాతీయ హంగులతో పాటు లేఅవుట్ 2 కిలోమీటర్ల దూరంలోనే ఓఆర్ఆర్, మరోవైపు రాయదుర్గం IT కంపెనీలు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ సమీపంలో ఉండడంతో నియోపోలిస్ లేఅవుట్లో భూముల ధరలకు రెక్కలొచ్చేశాయి. ఎయిర్పోర్టుకు ఇక్కడ నుంచి 20 నిమిషాల్లో చేరుకునే అవకాశం ఉండడం కూడా దేశ విదేశీ బడా కంపెనీలు ఇక్కడ ప్లాట్లను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు.
హెచ్ఎండిఏ ప్రతి నెలా నిర్వహిస్తున్న వేలంలో భూముల రేట్లు గత రికార్డులను అధిగమిస్తున్నాయి. IT కారిడార్లో ముఖ్యంగా రాయదుర్గం ప్రాంతం భూములకు బంగారు గనిగా మారింది. ఇటీవల ఎకరా భూమి ధర 177 కోట్ల రూపాయలు పలికిందంటే ఇక్కడి భూముల ధరలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ నెల 28, డిసెంబర్ 3, 5 తేదీల్లో మరిన్ని ప్లాట్లకు హెచ్ఎండిఏ ఈ వేలం నిర్వహించబోతోంది. కోకాపేట్ నియోపోలిస్ ప్లాట్లకు ఎకరానికి 99 కోట్లు, కోకాపేట్ గోల్డెన్ మైల్ ప్లాట్లకు 70 కోట్లు, మూసాపేట్ ప్లాట్లకు 75 కోట్ల చొప్పున ప్రారంభ ధరను హెచ్ఎండిఏ నిర్ణయించింది. ఈ ప్లాట్ల వేలం ద్వారా దాదాపు 5,000 కోట్లకు పైగా ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు అధికారులు. ఈ మూడు దశల వేలం పూర్తయిన తరువాత కోకాపేట్ మరింత కీలక వాణిజ్య కేంద్రంగా మారిపోయే అవకాశం ఉంది.